హాయ్ అండి, welcome back to our channel. మేము ఇప్పుడైతే మఠంలో వచ్చేసాము. నా ఫేస్ చూసారా ఎంత డల్గా ఉందో, ఎందుకంటే నాకు కారు పడదు. మేమంతా కారుకు వచ్చేసాము. ఇదిగో ఇక్కడే మేము ఉండిన సత్రం అనమాట ఇది. ఆ సత్రంలో ఇప్పుడైతే కొంచెం కారు రష్ తగ్గింది, కానీ పోయిన సంవత్సరం వస్తే ఎక్కువ రష్ మంది ఉన్నారు. అందుకని ఇంక పొద్దున్న మార్నింగ్ మార్నింగే ఇక దర్శనానికి వెళ్ళడానికి మేము రెడీ అయ్యి ఉన్నాము. మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయ్యే 6, 6:30 కల్లా వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే అక్కడ ఫస్ట్ గుండుకని వెళ్ళాము. గుండు టికెట్ 40 రూపీస్ తీసుకున్నారు. టికెట్ 40 రూపీస్, మళ్ళీ చేసేందుకు ఎక్స్ట్రాగా 50 రూపీస్ తీసుకున్నారు. సరే అని చెప్పి వెళ్తే మాకంటే ముందే జనాలు ఎంతమంది వచ్చున్నారు, రష్గా ఉంది, ఏడుస్తున్నారు పిల్లలు. సరే అని చెప్పి ఆయన చేయించుకోవాలిగా, ఇంకా చెవి చేసుకున్నామంట. మేము చేయించుకొని మా పిల్లలు స్నానం చేసి బయటకు వచ్చాము. బయటకు వచ్చినాక ఇలా బొట్లు పెట్టేవాళ్ళు వచ్చారు. సరే అని చెప్పి మా హస్బెండ్ మా అమ్మాయి బొట్లు పెట్టించుకున్నారు. నెక్స్ట్ తర్వాత మేము ఇంకా దర్శనానికి కోసం బయలుదేరామన్నమాట. లోపలికి ఎంతవరకు అయితే వెళ్ళగలమో అంతవరకు వీడియో తీసాం. లోపలికి వెళ్తే ఇంకా వాళ్ళు వీడియోలు ఫోన్ లాగేసుకుంటామన్నారు. సరే బయటకు వచ్చినాక ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, మనకి ఏదైతే మొక్కులు ఉన్నాయో ఆ చెట్టుకి కట్టుకొని మొక్కులు మొక్కుకుంటే అవి నెరవేరుతాయి అంట. ఇంకా మేము బయలుదేరడానికి మేమంతా రెడీ అయిపోతున్నాం అనమాట సిద్ధి మఠానికి. సిద్ధి మఠం నెక్స్ట్ వీడియోలో చూసేసేయండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే like and share and subscribe. Bye.